లాంటిది గోపంద లేని ఈ కష్ట సమయంలో మీ ఇంటి బిడ్డల నాకు అండగా నిలబడ్డారు నన్ను ఆశీర్వదించండి ముందుకు నడిపించండి కోరారు జూబ్లీహిల్స్ బిఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ అందరికీ నమస్కారం నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హరీష్ గారికి నమస్కారాలు జూబ్లీహిల్స్ ప్రజలంట ఒక కుటుంబం అని గోపన్న ఎప్పుడు చెప్పేవాళ్ళు మీ గోపన్న గోపన్నాథ్ గారు ఎప్పుడు మహిళలకు అండగా ఉండేవాళ్ళు ఆడబిడ్డలాగా చూసుకునేవాళ్ళు ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా అన్నా అని పిలిస్తే మీ అందరి మధ్యలోకి వచ్చి నిలబడి సమస్య పరిష్కరించేవాళ్ళు గోపన్నకెప్పుడు మీ గోపన్నతో మీరు అండగా ఉండి అన్ని సమస్యలు పరిష్కరించుకునేవాళ్ళు నన్ను కూడా మీ ఇంటి ఆడబిడ్డలా అనుకొని నాకు అండగా ఉండి ముందుకు నడిపించాలని మీ అండదండలు ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను ఈ కష్ట సమయంలో మీరందరూ నాకు అండగా నిలబడ్డారు అదే అండగా ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాను మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు జై తెలంగాణ జైవార్ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ